హాయ్ అండి, హలో. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనము దేవుళ్ళ దగ్గర పెట్టే మాణిక్యాలు చాలా మురికి అవుతూ ఉంటాయండి. వాటిని మనం ఈజీ ప్రాసెస్లో ఎలా క్లీన్ చేయాలనేది మనం తెలుసుకుందామండి. ముందుగా ఒక గంజి తీసుకోవాలి. గంజిలో వాటర్ పోసుకొని గ్యాస్ స్టవ్ ఆన్ చేసి వేడిగా మరగనివ్వాలండి. అందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వేసేసి మంచిగా మరిగిన తర్వాత మన మాణిక్యాలు ఉంటాయండి, ప్లేటు మాణిక్యాలు. నేనైతే దీపాల కింద ఒక ప్లేట్ పెట్టేస్తాను, ఎందుకంటే ఆయిల్ కారుతూ ఉంటుందని. ఆ ప్లేటు, మాణిక్యాలు, మనం అగరబత్తీలు పుట్టించే గిన్నె అందులో వేసేయాలి. వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేయాలండి. ఆఫ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే చల్లబడనివ్వాలి. వేడివేడిగా తోమకూడదు, ఎందుకంటే చురుకు అంటుతుంది కదండి. చల్లబడ్డ తర్వాత మంచిగా సబ్బు పెట్టి మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత క్లీన్ అయిపోయాయి. దాంతోపాటు రాగి బిందెలు కూడా నేను తోమేస్తున్నానండి చింతపండుతోటి. అదే చింతపండుతోటి క్లీన్గా వచ్చేస్తాయండి. మీరేం చేయండి అంటే, నేను గంజి అయితే చిన్నగా తీసుకున్నాను, ఎందుకంటే నాకు కొన్ని ఉన్నాయి కాబట్టి చిన్నగా తీసుకున్నాను. మీరు ఒక పెద్ద గంజి తీసుకొని వేడిగా చేసుకోండి. మళ్ళీ వేడిగా చేసుకునేటప్పుడు కొద్దిగా నా పౌడర్, డిటర్జెంట్ పౌడర్ వేసుకోండి. ఇంకా ఈజీగా, అంటే చమురు ఉంటుంది కదా, ఆయిల్ అనేది చమురు ఏమాత్రం ఉండకుండా తోమేటప్పుడు ఇంకా క్లీన్గా వెళ్ళిపోతుంది అండి. ఈజీగా అయిపోతుంది, టైం కూడా మనకు సేవ్ అవుతుంది. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి mila mila merusthai, ఎంత జిడ్డుగా ఉందో చూసారు కదండి. వీక్లీ వన్స్ ఇలా చేసుకోండి, అంటే ఎక్కువ.